హలో స్నేహితులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శుభోదయము, శుభ ఆదివారము. ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో సంగటి చేసే ప్రాసెస్ అయితే చూద్దాం. రాధమ్మ ఛానల్ మాది. వీడియోలు కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సంగటి చేయమని చాలా మంది అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమే ఇది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఈ గ్లాసు బియ్యాన్ని రాగిపిండి పక్కకు పెట్టుకొని ఈ గ్లాసు బియ్యాన్ని అయితే వేసుకొని, ఇద్దరమే ఉన్నది, 2 ముద్దలు పైన అవుతుంది ఈ గ్లాస్ బియ్యంతో. ఇదైతే 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కుందాం. తర్వాత ఎసురు ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఇలా పిసికి పిసికి 2-3 సార్లు బాగా నీట్గా కడుక్కోవాలి. ఇంకో విషయం ఏమంటే సన్న బియ్యంతో సంగటి కుదరదు, బాగుండదు, టేస్ట్ కూడా ఉండదు. సంగటి రానే రాదు సన్న బియ్యంతో. మా మంచి మంచి బియ్యాలు స్టోర్ బియ్యంతోనే కొంచెం దప్పము ఉండాల, కొంచెం లావు బియ్యము, అలాగే స్టోర్ బియ్యము వాటితోనే కుదురుతుంది అన్నమాట. సన్న బియ్యాలతో సంగటి చేసుకోవడం కుదరదు, బాగా రాదు. రాలేదు రాలేదు అంటున్నారు కదా, అదే మళ్ళీ పంట బియ్యంతో మరీ బాగా వస్తుంది. పంట బియ్యం అయితే సంగటి సూపర్గా వస్తుంది. ఇలా బాగా కడుక్కున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు ఎసురు పోసేద్దాం. ఎంత కావాలో మనకి అంత ఎసురు ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. నాకు ఇంత ఎసురు అయితే ఇలా నీళ్ళు చేపెట్టుకున్న తర్వాత వీటి వరకు నీళ్ళు ఉంటే సరిగా ఉంటుంది. నేను ఇంకొంచెం ఎక్కువైతే వేసుకుంటాను, ఎందుకంటే ఎక్స్ట్రా నీళ్ళు మళ్ళీ తీసేయచ్చు. ఎక్స్ట్రా నీళ్ళు ఇలా పెట్టుకొని, తెలియని వాళ్ళైతే ఇలా పెట్టుకొని ఏళ్ళకి వీటి వరకు నీళ్ళు ఉండాలి, అప్పుడైతే సరిగ్గా సరిపోతుంది. నేను ఇంకొంచెం ఎక్కువ ఎందుకు పెట్టుకుంటానంటే నాకు అలవాటు, అలా తీసేస్తే మనం ఎక్కువ తక్కువ చూసుకోవచ్చు లాస్ట్లో, అందుకని ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు అయితే పెట్టుకుంటాను నేను.
ఇది ఉడకాలి, ఉడకనిద్దాం. ఇది ఉడకాలి, ఇంకా టైం పడుతుంది, ఉడుకుతుంది. ఈలోపు ఒక విషయం చెప్తాను, ఫాలో అయిపోండి. రాగి పిండి ఎక్కువ వేసుకుంటే పులుగులు పడతాయి. మనము డైలీ ఎంత వాడగలమో అంత రాగులు ఖాళీ అయ్యే కొద్దీ రాగులు ఎప్పటికప్పుడు కొట్టించుకొచ్చుకుంటే కేజీ రాగులు ఎన్ని రోజులు వస్తుంది, ఎంత పిండి వస్తుందో సంగటి చేసే వాళ్ళకి డైలీ ఐడియా ఉంటుంది. కాబట్టి ఎంత పిండి కావాలో, ఎంత రాగులు కావాలో కొట్టుకొచ్చుకుంటే వారానికి, నెలకి, 15 దినాలకి మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. కొట్టుకొచ్చుకుంటే పిండి ఫ్రెష్గా బాగుంటుంది. ఇలా అనమాట బాగుంటుంది. ఎర్రగా నల్లగా ఉన్న రాగులు ఇష్టమయ్యలేదు కొంతమందికి. నేనైతే ఎర్రగా ఉంది, ఎర్ర రాగులు పిండి ఎర్రగా తెల్లగా బాగుంది, సంగటి కూడా బాగా వస్తుంది. సంగటి తినను ఇష్టం లేదు అన్న వాళ్ళైతే ఈ పిండితో చేస్తే ఇష్టంగా తింటారు. ఇట్లా తెల్లగా ఉన్న రాగులు, నల్లగా ఉన్న రాగులు అయితే తినలేము మనము. ఈ ఉత్త పిండి సంగటి ఇంకా మంచిది అంటారు. ఉత్త పిండి సంగటి కూడా ఇంకో వీడియో చేసి దాంట్లో కూడా పెడతాను, చూడొచ్చు. నేను కూడా ఇద్దరమే ఉన్నది. మాకి ఒక 5 కేజీలు రాగులు వేసుకొస్తే మేమంటే డైలీ చేస్తాము, మాకు అయిపోతుంది. ఇద్దరు డైలీ సాయంత్రం రాత్రిపూట డైలీ. ఈరోజు ఆదివారం ఫస్ట్ టైం పొద్దున పూట సంగటి చేస్తూ ఉండేది నేను. డైలీ సాయంత్రం సంగటే ఉంటుంది మా ఇంట్లో, వేరే వంట ఉండదు. ఇంకా సాంబార్ విషయానికి వస్తే పులుసు కావచ్చు, చట్నీ కావచ్చు. నేను ఈరోజు అయితే పల్లీల చట్నీ చేసుకున్నాను. పల్లీల చట్నీ ఇంకా మధ్యాహ్నం కదా చికెన్ పక్కన ఫంక్షన్ ఉంది వెళ్ళిపోతారు, ఇంకా ఉన్నది ఇద్దరమే కదా. చట్నీ అయితే చేసుకుని గట్టి చట్నీ పెట్టుకున్నాను నేను. ఇది నీళ్ళు పోసి తిరుమాత కూడా పెట్టుకుంటారు నీళ్ళు నీళ్ళుగా చేసుకొని. నేను గట్టి చట్నీ పెట్టుకున్నాను. మనకు అవసరమైతే ప్లేట్లో వేసుకున్నప్పుడు కాసంత నీళ్ళు పోసి నీళ్ళు చేసుకోవచ్చు మనము. లేదు అంటే మనకి ఎంత కావాలో అంత పక్కకు తీసి నీళ్ళు కూడా వేసి కలుపుకోవచ్చు అనమాట. అందుకని నేను వేడి వేడి సంగటిలోకి పల్లీల చట్నీ ఉంటుందని, పల్లీల చట్నీ బాగుంటుందని చట్నీ చేసుకున్నాను నేను. టమాటా గుజ్జు కావచ్చు, టమాటా చట్నీ కావచ్చు, నీళ్ళ పప్పు చేసుకోవచ్చు, గట్టి పప్పు చేసుకోవచ్చు, తరకారీ సాంబార్కైనా సరే, పులుసు పెట్టినా సరే, ప్రతి ఒక్క కూరలోకైనా సంగటి సూపర్గా ఉంటుంది. దీంట్లో ఏ సందేశము లేదు, తింటే మంచిది కూడా. ఇదిగో చూడండి మంట పట్టింది. ఇలా వచ్చిన దాన్ని పైన కూడా తీసేస్తాను అనమాట నేను. ఇలా తీసేస్తాను.
ఇలా తీసేస్తూ ఉంటాను. మళ్ళీ నాకు నీళ్ళు లాస్ట్లో ఉడికిన దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానులేండి మీరు. అప్పుడు నాకు నీళ్ళు ఎంత కావాలో ఎసురు అది కూడా తీసేస్తాను అనమాట. ఎందుకు తీయాలి అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళకి ఇలానే బాగుంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళు ఇలా తీసేసాను కదా, మనకు లాస్ట్లో అవసరమైతే ఈ నీళ్ళు కొన్ని పోసుకోవచ్చు మళ్ళీ మనం. మనం అవసరమైనప్పుడు లాస్ట్లో నీళ్ళు ఎక్కువ తక్కువ ఉంటే ఆ నీళ్ళే మళ్ళీ కొన్ని కొన్ని పోసుకోవచ్చు, దాంట్లో ఏం కాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలానే వస్తుంది ఈజీగా. ఎన్నో రకాలుగా రాగి పిండితో ఎన్నో రకాలు బిస్కెట్లు, రాగి జావ, రాగి జావ చాలా మంచిది. ఎన్నో రకాల రాగి పిండితో తినాలి అంటారు, తింటారు. అన్నిట్లన్నా బెస్ట్ అయింది సంగటి, ఆరోగ్యానికి మంచిది సంగటి. ఉత్తపిండి సంగటి ఇలా బియ్యం వేసి చేసుకోవడం సంగటే మంచిది. ఇలా ఉడుకుతున్న చూసారా, ఇంకా ఇంకా ఉడకాలి ఇది. ఈలోపు మీకోసం ఒక చిన్న పాట. అమ్మ చూడే తంతాడంట నల్లా నాగి గుర్గింజ గుమ్మడి, అమ్మ చూడే తంతాడంట నల్లా నాగి గుర్గింజ గుమ్మడి, ఎందుకు పిలగా తంతావంట నల్లా నాగి గుర్గింజ గుమ్మడి, చెప్పిన మాట వినలేదత్త నల్లా నాగి గురిగింజ గుమ్మడి, గుప్పెడు కూడు వండవి పిల్ల నల్లా నాగి గురిగింజ గుమ్మడి, అమ్మ చూడే తంతాడంట నల్లా నాగి గురిగింజ గుమ్మడి, వండను పోరా వండుకో పిల్లగా నల్లా నాగి గురిగింజ గుమ్మడి. చూడండి, ఇప్పుడైతే పిండి వేసుకోవాలా మనము. బయట సౌండ్ ఉండకూడదని కోరుకుంటాను, ఏమో ఇంకా నా టైం ఏమో. ఇదిగోండి ఇలా వేసుకుంటాను పిండి. ఇది కొంచెంసేపు ఉడకాలి, కొంచెంసేపు ఏమో సేపే ఉడకాలి. ఇలా చూసుకోవాలి మనము ఎంత ఉడికిందని. ఎట్లా అన్నం మెత్తగా అయితేనే మనం కలుపుకోవాలి. సంగటి ఎలా ఉడుకుతుందో, ఎలా దగ్గరకు అవుతుందో చూసారా. ఇలా అయితే కొంచెం ఏది టైమింగ్ పెట్టుకొని అయితే మనం టైం చూసుకొని 5 నిమిషాలు 2 సెకండ్లు అని అయితే చేయకూడదు. జీవితం కూడా అంతే, టైమింగ్ చూడకూడదు. సంగటి కూడా అంతే, ఉడికిందా దగ్గరకు వచ్చిందా బాగా వచ్చిందా ఎట్లా అదే చూసుకోవాలి మనము. టైమింగ్ పెట్టుకోకూడదు దేనికైనా, సరేనా. ఇప్పుడు పిండి వేసినప్పుడు చూపించినాక, పిండి వేసిన తర్వాత ఎంత దగ్గరకు ఉడికిందో చూసినారుగా. ఇంకా కొంతసేపు ఉండి కలుపుకోవడమే. మరీ డౌట్ అయితే అన్నం ఉడికిందా లేదా అని మెత్తగా అసలు బియ్యం లేకుండా నీట్గా ఉడకాలి. ఉడికేది ఇలా చూసుకోవచ్చు అనమాట. ఉడికిపోయింది.
ఇప్పుడు ఇంకా కలిపేసుకోవాలి మనం. కలిపేసుకుందామా? ఇదిగోండి, ఆ నీళ్ళు చెల్లేసాను, మంచి నీళ్ళు పట్టుకొచ్చాను. ఉడుకు ముట్టుకోలేము కదా, ముట్టుకోవడానికి వీలున్నది, ఉడుకు బాగోదు. అందుకని ఇలా కట్టె కూడా తడుపుకోవాలి. కట్టె నీళ్ళలో తడుపుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుతాను, ఎలా కలుపుతానో చూసుకోండి. ఇంతేనండి సంగటి చేసుకునేది. ఒక్కొక్కసారి కొంచెం మెత్తగా వస్తుంది, కొంచెం గట్టిగా వస్తుంది, ఏం పర్లేదండి. నేను దానికోసమే సపరేట్ కట్టె పెట్టుకున్నాను. కట్టె లేని వాళ్ళు పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి వెనక్కి తిప్పి కూడా కలుపుకోవచ్చు. సరే, ఎంత బాగా వచ్చిందో. ఇంకా ముద్దలు చేయడము లైవ్లో చూస్తూనే ఉంటారుగా, నేను ఎలా ముద్దలు చేస్తానో. ఇంతేనండి, ఇంత దగ్గరికి రావాలన్నమాట. ఇది బాగా ఉడికింది. బాగా ఉడికింది ఇది. పర్ఫెక్ట్గా సంగటి రెడీ. ఇప్పుడు ముద్దలు చేసుకోవాలి. ఇలా బాక్స్లో పెట్టుకుంటే వేడిగానే ఉంటుంది, ఆరిపోదు. ఇప్పుడు చూద్దామా ఎన్ని ముద్దలు అవుతాయో. ఇంతే డైలీ సంగటి ఇంతే చేస్తాను నేను, ఇలాగే చేస్తాను. నేర్చుకొని ఒకసారి చేసి చూడండి. చేసి చూసి మళ్ళీ ఎలా ఉందో చెప్పండి.
ఒకటి మర్చిపోయానండి, దండం పెట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ముద్దలు పట్టుకోవచ్చు. చూసారా, ఇంతేనండి. ఇలా నీళ్ళల్లో అద్దుకొని చెయ్యి. ఇలా చేసేసుకోవడం. అయిపోయిందండి, పూర్తయింది. ముద్దలు కూడా అయిపోయినాయి. ఇదిగోండి, మూడు ముద్దలు అయినాయి. ఇద్దరమే ఉన్నది సరిపోతాయి. ఎవరన్నా వస్తే కూడా అవుతుంది. ఇంత ఏం తినేయం మేము. నచ్చిందా? నేర్చుకోండి, ఒకసారి ట్రై చేయండి. బాయ్.